రెడీ.
గత ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం రైతు అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తామని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 6,000, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తామని చెప్పింది. కానీ ఈరోజు డీకేటీకి, మెట్ట భూమికి, ఇనాం ల్యాండ్స్కు, అన్లోన్ వాటికి ఇవ్వడం లేదనేది ఇప్పుడు ప్రభుత్వం చెప్తూ ఉంది. ఇది అన్యాయమైన విషయం. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అందరి రైతులందరికీ కూడా 7,000 రూపాయలు తన వాటా, కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 కలిపి 13,000 రూపాయలు ఇస్తూ ఉంది. ఇదే విధంగా రైతులకు అందరికీ ఇవ్వాలని డీకేటీ అని కానీ, ఇనాం కానీ, మెట్ట కానీ, అన్నోన్ అనేది సంబంధం లేని విధంగానే అందరి రైతులకు అన్నదాత సుఖీభవ ఇవ్వాలి. లేని పక్షాన రైతుల్లో అసంతృప్తి పగిలే అవకాశం ఉంది. అందువలన తక్షణమే దాన్ని ఆలోచించి పునరాలోచించి రైతులకు అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు అందించాలని కోరుచున్నాం. ఎం రాహుల్, మలిశెట్టి రాహుల్, వెంకట్రాజుపల్లి, చిట్వేల్ మండల్, అన్నమయ్య జిల్లా.